నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని ఉబిచర్ల అనేటువంటి గ్రామం. ఈ గ్రామానికి పశ్చిమాన అంటే పడమర దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో ఓ కొండపైన ఈశ్వరుని ఆలయం ఉంది. ఈ ఆలయం పేరు గుడిసె మల్లయ్య లేక గుండు మల్లయ్య. ఎందుకు అంటున్నామంటే మీరు చూసినటువంటి ఈ ఆలయానికి చేరుకోవాలంటే ఉబిచర్ల గ్రామం నుంచి కాలినడకనే బయలుదేరాలి, లేక ఎద్దుల బండిలో వెళ్ళాలి. ఇటువంటి నేపథ్యంలో మరి మనం పరిపూర్ణంగా ఆలయానికి వెళ్ళేకి ముందు మరి ఆలయం మొత్తం మీద దాదాపు ఒక 50 మెట్లు ఉంటాయి. ఈ యొక్క ఆలయానికి చుట్టూ పొలాలు ఉన్నాయి. భారీ ఎత్తున ఉన్నటువంటి పొలాలలో శివరాత్రి పర్వదినం ఇక్కడ పండుగ జరుపుకుంటారు. ఈశ్వరునికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి శివరాత్రి రోజున గ్రామస్తులతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రజలు కూడా వేలాది సంఖ్యలో శివరాత్రి మరుసటి రోజు ఇక్కడికి చేరుకుంటారు. మరి మరుసటి రోజు భారీ ఎత్తున వృషభ రాజముల పరుగు పందాలు ఏర్పాటు చేస్తారు ఆలయ నిర్వాహకులు. గ్రామంలోని కొంత పెద్దలైతేనేమి ప్రజలైతేనేమి ఐక్యమత్యంతో ఇక్కడ మన గుడిసె మల్లయ్యకి పూజల్ని సమర్పిస్తారు. ఎంతో దివ్య మహిమ కలిగినటువంటి ఈ ఆలయ చూస్తే దాదాపు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ ఆలయము పూర్తి భాగంగా చూస్తే ఎవరూ నిర్మించినటువంటిది కానే కాదు. ఒక పెద్ద బండరాయి, ఆ బండరాయిని ప్రవేశ మార్గాన్ని మాత్రం ఏర్పాటు చేశారు. మరి లోపలికి వెళితే ఆ బండరాయి పైన రాళ్లే ఉన్నాయి. గుడి మాత్రం గుడి అంటే గుడి లేదు. ఈ యొక్క పెద్ద పెద్ద రాళ్లకు మధ్యలో ఒక భారీ ఎత్తున ఒక 4 అడుగుల ఎత్తులో ఒక ఖాళీ స్థలం ఉంది. ఈ ఖాళీ స్థలంలోనే స్వామివారి శివలింగము, ఎదురుగా మరి నందీశ్వరుడు, ప్రక్కన మరో ఆరాధ్య విగ్రహం ఉన్నాయి. ఇక్కడ ఈరోజు భారీ ఎత్తున పూజలు, పునస్కారాలు, మరి పానకం ఇవన్నీ కూడా ఈరోజు పానకము, గుగ్గుళ్ళు కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ ప్రసాదంగా అందిస్తున్నారు.
కేవలం 8 సంవత్సరాల క్రితం నుంచే ఈ ఆలయం అభివృద్ధి చెందినట్లు పలువురు వెల్లడిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి సుదూర మరి గ్రామానికి దూరంలో ఉన్నటువంటి ఈ ఆలయం సుప్రసిద్ధంగా ఉంటుంది. మరి ఆలయం ఒకే గుండులోనే మలిచారు. ఆ గుండు కొంత తొర్ర ఉంది, ఆ పైన మాత్రం మళ్ళీ రాళ్ళే ఉన్నాయి, ఇతరత్ర ఏమీ లేవు. ఎటు చూసినా కొండలు, మరి మరి పచ్చదనం పంటల సమయంలో వస్తే మాత్రం చాలా బాగుంటుంది.
అప్పుడు ఇదంతా ఏముంది?
అయితే మన శివరాత్రి ఎండ ఉంటుంది, మరో విధంగా పొలాల్లో పచ్చగడ్డి లేదు. అయినప్పటికీ కూడా ఈ యొక్క విశిష్టతమైనటువంటి ఈ యొక్క ఆలయంలో మరి ఎంతో ప్రశాంతత అనేది లభిస్తుంది. మరి గ్రామస్తుల కథనం ప్రకారం అయితేనేమి, ఇతరుల కథనం ప్రకారం అయితేనేమి, ఈ ఆలయం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నా కానీ మరి ఎవరు ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించారో తెలియదు. కానీ ఒక 8 సంవత్సరాల క్రితం మాత్రమే ఈ యొక్క ఈశ్వరుని ముందు శివలింగం లేకపోవడం వల్ల కేవలం 6 అడుగుల 4-5 అడుగులు ఉంటుంది శివలింగానికి మన నందీశ్వరునికి. మరి ఎంత సమీపంలోనే ఏర్పాటు చేశారు, క్రింద ఏర్పాటు చేయడానికి వీలు లేదు. ప్రారంభంలోనే మరి వినాయక స్వామి చిన్న ఆలయం నిర్మించారు. అన్న ఆలయంలో వినాయక స్వామి బాగా పెద్దగా ఉంది, ఆలయం మాత్రం చిన్నదిగా ఏర్పాటు చేశారు. మరి ఆర్థిక వనరులు లేకపోవడం, ఆలయ అభివృద్ధికి నోచుకోకపోవడం, అయినప్పటికీ కూడా ప్రజలు ఎంతో విశ్వాసంతో ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం కొనసాగుతోంది. ఇటువంటి నేపథ్యంలో మరి 8 సంవత్సరాల నుంచి సమీపంలో ఉన్నటువంటి పొలాల రైతులైతేనేమి, ఆలయం ఎదురున్నటువంటి పొలాన్ని మరి ఈరోజు పూర్తి స్థాయిలో శుభ్రపరిచి రేపటి రోజు తిరునాళ్ళలాగా జరుపుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుందని తెలుస్తోంది.
ఆ చెట్టు లేదా చెట్టు.
ఈ నేపథ్యంలో రేపు రాష్ట్ర వృషభరాజముల యొక్క పరుగు పందాలైతేనేమి, వాటికి గెలిచినటువంటి వారి బహుమతులైతేనేమి ఇక్కడ నిర్వాహకులు అందించే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా డేరాలు వేయడం, ఇతరత క్రయ విక్రయాలు జరుపుకోవడం, అంతేకాకుండా భోజన వసతి కూడా రేపటి రోజు వచ్చినటువంటి వేలాది మంది భక్తులకు కూడా భోజనాలను ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు ప్రకటించారు. ఈ నేపథ్యంలో మరి ఈ విధంగా కొనసాగేటువంటి ఆలయం చుట్టూ పైన గుండుగా ఉండడం వల్ల గుండు మల్లయ్య స్వామి అని, లేక గుడిసె మల్లయ్య అంటే ఒక గుడిసె ఉన్నట్టు ఆ యొక్క ఆలయం ఉంది కాబట్టి గుడిసె మల్లయ్య అని కూడా పేరు పిలుస్తున్నారు. మరి ఏది ఏమైనా కొండల్లో కోనల్లో అన్నట్టుగా ఎక్కడ ఏమీ లేనటువంటి చుట్టూ పొలాలు మధ్యలో రాళ్ళ గుండులో అంటే చెప్తే తెలియదు కానీ ఈ యొక్క ఆలయాన్ని చూస్తే మాత్రం ఎంతో మనసు ప్రశాంతత కలుగుతుంది. పూర్తి వివరాలు నిర్వాహకుని యొక్క మాటల్లో విందామా?
పేరేం పేరు? ఆంజనేయుల ఎర్రజిన్న ఆంజనేయ. మీ ఊరికి పడమర వైపున ఉన్నటువంటిది ఈశ్వర దేవాలయం ఉంది కదా, అది ఎన్నేళ్ల నుంచి ఉంది? ఎవరు కట్టించినారు?
ఎవరు కట్టించినారు ఎవరు తెలియదు మహానుభావులు.
నీవు ఎన్నేళ్ల నుంచి సేవ చేస్తున్నావు?
ఇప్పుడు 8 ఏళ్ళు అవుతుంది.
8 ఏళ్ల నుంచి. మరి నిర్మాణాలు ఏ విధంగా జరిగినాయి అంటే ఆ యొక్క ఈశ్వరుని ఎవరు ప్రతిష్ఠించారు, నందీశ్వరుని ఎవరు ప్రతిష్ఠించారు, కొద్దిగా వివరంగా చెప్పండి.
నంది తీసుకొచ్చింది నేనే, నేనే.
ఎవరు? మీరే. నేను అనాలి అప్పటికి.
అప్పుడు ఏం లేదు, అప్పటి ముందు కూర్చోబెట్టిన తర్వాతనే ఆయనకి లేచిపోయాను.
ఆహా. ఎట్లా జరిగింది ముందు నుంచి ఇప్పటి వరకు ఎలా జరుగుతుంది?
ఏమో 101 కడ మోయాలనుకోండి, అందరూ ఉంటే అప్పుడు ఎవరైనా మోస్తారా అంటే ఎవరు మేము అంటే లాస్ట్ నేను మోస్తానే అన్నాను.
ఒకటొక్క బిందె నీరు మోసాను ఒక్కడే, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతసేపటికి?
101 మంది ఒకనే 5 మంది పొద్దు పొద్దు వచ్చిన నుండి బాడి పొద్దున్న మేము అన్నీ అయిపోయేదానికి 101 అయిపోయేదానికల్లా బాడి పొద్దున్న
సరే సరే
5 మంది వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. పేర్లు కూడా
సరే. ఇప్పుడు కింద నుంచి ఎట్లా మెట్లు అయితే ఎక్కిపోవాలి కదా, అప్పట్లో మెట్లు లేవైతే.
మెట్లులే మెట్లు లేవు, ఊరుకునే మామూలుగా ఉన్నట్టు.
ఇప్పుడు అవన్నీ మెట్లు అన్నీ ఎవరు కట్టించారు?
అవన్నీ ఊర్లో అన్నీ చదువు చేసి చేసి చెప్తున్నా. మేము మళ్ళీ అంతా మేము వాళ్ళు ఇల్లు ఆడుకొని మెటికలు కట్టించినాం.
ఓకే. పూజలు ఎప్పుడు జరుగుతాయి పెద్దనా?
పూజలు శివరాత్రి అప్పుడు ఏదో ఇదిగా చిన్నపక్కల వాళ్ళు ఇల్లు ఉన్నప్పుడు ఏదన్నా చేనికి విత్తనాలు పోయినప్పుడు దాన్ని కాయ కొట్టుకొని విత్తనం వేసుకుంటారు వాళ్ళు.
ప్రతి సోమవారం పూజలు జరుగుతుంటాయా?
ప్రతి సోమవారం ఈ పాప పోతుంటారు, పొద్దుల పాప పోతుంటారు.
అర్చకుడు వెళ్ళి, అర్చకురాలు వెళ్ళి పూజలు చేస్తుంటారు.
సోమవారం సోమవారం
ఇది ఎన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఉంది?
5 ఏళ్ళ నుంచి, 5 సంవత్సరాలు.
5. మీ ఊరికి ఉండే అక్కడ ఉండేటువంటి పడమర ఉండే దేవాలయము 500 సంవత్సరాలకు ముందే ఆ యొక్క ఈశ్వరుని యొక్క ప్రతిబింబాన్ని కనుక్కున్నారు. అయితే ఈ యొక్క నందీశ్వరుని ఎప్పుడు మీరు ఏర్పాటు చేశారు? గ్రామస్తులంతా కలిసి 8 ఏళ్ళ నుంచి ఏర్పాటు చేశారు.
8 ఏళ్ళ నుంచి
పూజలు పునస్కారాలు కూడా కొనసాగిస్తున్నారు.
చేసినాం.
ప్రతి ఏటా ఉత్సవాలు ఎట్లా జరుగుతున్నాయి శివరాత్రికి?
శివరాత్రికి కాకపోతే ఏదో ఆయన బాగా ఊర్లో జనాన్ని తీసుకుపోయి పూజలన్నీ అందించిన తర్వాత దూలాలు, అన్నదానము, ఇద్దరు పందాలు కూడా ఏర్పాటు చేస్తారు.
అంటే ఎద్దుల పందాలు కూడా ఏర్పాటు చేస్తారు, అన్నదానం పెడతారు.
అన్నదానం పెడతారు. శివరాత్రి నా పొద్దు గుగ్గులు పెడతారు. మళ్ళీ మరుసనాడు ఇంకా అన్నదానము, ఇద్దరు పందాలు, ఆయన కావాల్సినవి ప్రజల నుంచి ఊర్లు చుట్టూ అందరూ వచ్చి మొత్తం పోతారు. కాబట్టి
సరే సరే. మీతో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు?
పరమేశ్వర ఎవరు మేము
పరమేశ్వర. ఇంకా ఎవరైనా ఉన్నారా? మీరిద్దరేనా? శివరాత్రి పండుగ రోజు ఊరంతా ప్రజలు, పెద్దలు అందరూ కూడా కలిసి శివరాత్రి పండుగ కొండ మీద ఈశ్వరుని దేవాలయంలో బాగా చేసుకుంటారు అయితే, అంతే కదా?
చేస్తాం అంతే.
అయితే ఓకే.